అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన cm Chandra Babu Naidu గారు. ఇక రైతుల ఖాతాల్లోకి 9000 మరియు 4000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. అంటే ఒకేసారి 13,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కాబోతోంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇప్పటికే రైతన్నులందరూ కూడా ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో cm Chandrababu Naidu గారు ఊహించిన విధంగా ఈ ప్రకటన అయితే చేశారనమాట. ఇక కేవలం ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పథకాల డబ్బులు విడుదల చేస్తామని, ఈ రైతులకు విడుదల కాదని, ఇక అనర్హుల లిస్టు కూడా విడుదల చేస్తామని కూడా మనకు ప్రకటన అయితే చేశారనమాట. ఇక ఏ రైతులు అనర్హులు అవుతారు ఈ యొక్క పథకాలకు, ఈ యొక్క అర్హతలేంటి, ఈ కొత్త పథకాలు మీరు ఒకవేళ దరఖాస్తు చేసుకోవాలంటే మనకు అర్హతలేంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరింత సమాచారం మీకు తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా బాణం గుర్తు మాదిరి ఉంటుంది, ఆ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ యొక్క వీడియో, ఈ యొక్క వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేసినట్లయితే మీకు అందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి అయితే తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా, ఇక మన రాష్ట్ర ప్రభుత్వం annadata sukibhava అనే పథకం ద్వారా 14,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం ద్వారా పిఎం కిసాన్ అనే పథకం ద్వారా 3 విడతల్లో 6,000 రూపాయలు, ఇలా మనకు రైతులకు ఒకేసారి 20,000 రూపాయలు జమ చేస్తామని కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా యొక్క పథకాల డబ్బులను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు మన cm Chandrababu Naidu గారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాలను విడుదల చేసే ముందు మరొక బ్యాడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈసారి అంటే మనకు గతంలో rythu bharosa డబ్బులు ఎవరైతే పొందుతున్నారో rythu bharosa పిఎం కిసాన్ కింద గత ప్రభుత్వం చూసుకుంటే 13,500 రూపాయలు మాత్రమే ఇచ్చేదనమాట. ఇక ఈ 13,500 రూపాయలను చాలా మంది రైతులు అర్హత లేకపోయినా కూడా, కనీసం అంటే భూములు లేని రైతులు కూడా మనకి rythu bharosa సాయాన్ని పొందుతున్నారని ప్రభుత్వానికి అయితే అప్డేట్ అయితే వచ్చిందట. ఇక వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అనర్హులను గుర్తించే పనిలో అయితే ఉందన్నమాట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే అర్హత లేకపోయినా కూడా, అంటే భూమి ఎక్కువగా ఉన్నా కూడా వారు కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడం వల్ల, అలాగే చాలా మంది ఈకేవైసీ చేసుకోలేదు, బోగస్ రైతులంతా కూడా ఏంటంటే చాలా మంది మనకు దాదాపు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పలుమార్లు విజ్ఞప్తి చేసింది. అయినా కూడా మన రాష్ట్ర ప్రభుత్వంలో, మన రాష్ట్రంలో ఈ 70,000 మంది పైచిలుకు రైతులు ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని, ఇక ఈకేవైసీ చేసుకుని రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పథకాల డబ్బులు నిలిపివేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక వారికి నోటీసులు ఇచ్చే అవకాశం కూడా ఉందని చెబుతున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా భారీగా అర్హులు తగ్గిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే అర్హత ఉన్న వారికి పథకాల డబ్బులు అయితే రావాల్సింది. కానీ ఇక్కడ ఏంటంటే అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క పథకాల డబ్బులు తీసుకుంటున్నారని ప్రభుత్వానికి నివేదిక అయితే వెళ్ళింది. కాబట్టి అర్హులైనటువంటి నిజమైనటువంటి రైతన్నలకు ఈ యొక్క పథకాల డబ్బులను విడుదల చేయడానికి మన cm Chandrababu Naidu గారు ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే భారీగా అనర్హత ఉన్నటువంటి రైతులను తొలగించే అవకాశం ఉందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత లేనటువంటి రైతులు ఈ యొక్క rythu bharosa కానీ పిఎం కిసాన్ కానీ పొందుతుంటే వారిని అయితే మనకి ఈ పథకం నుంచి వారిని అయితే రద్దు చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం డబ్బులు అనేది అందడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే అనర్హత ఉన్న రైతులు ఉంటే కనుక వారు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే వచ్చిందనమాట. అలాగే ఎవరైతే ఇంకా రైతులు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారు కూడా వెంటనే కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవాలి. అంతేకాకుండా రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన annadata sukibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక దీనికంటే ముందే మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్లు input subsidy డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఈ నెల 18న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో, అంటే రేపు మనకు జరిగేటువంటి ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో మన cm Chandrababu Naidu గారు ఈ పంట నష్టం పైన, అలాగే annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి కూడా వ్యవసాయ అధికారులను రిపోర్టు ప్రకారం ఎంత డబ్బులు అవసరం అవుతుంది ఏంటి అని అంచనాలు వేసి మంత్రివర్గ ఆమోదం తీసుకుని మనకి యొక్క పథకాలను అయితే విడుదల చేయబోతున్నారు. ముందుగా రైతులందరికీ కూడా input subsidy డబ్బులు అయితే వస్తాయి. ఎకరానికి 10,000 రూపాయల చొప్పున input subsidy డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇక రెండో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా annadata sukibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులను కూడా విడుదల చేయబోతూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ముందుగా input subsidy దాదాపు 2 లక్షల మంది రైతులకు input subsidy డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక వారు వేసినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి 10,000 రూపాయల నుండి మనకు 40,000 రూపాయల వరకు కూడా సహాయం అయితే అందుతుంది. దీని పంట నష్టపరిహారం కింద డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఎవరైనా సరే దాదాపు 11 జిల్లాల్లో వరదలు వచ్చి ఇబ్బంది పడ్డారు రైతన్నులందరూ కూడా. ఇక మీరు ఇంకా ఎవరైనా సరే మీ పంట నష్టాన్ని నమోదు చేయించుకోకుండా ఉంటే కూడా మీరు వెంటనే నమోదు చేయించుకోండి. మీరు పంట నష్టాన్ని నమోదు చేయించుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి అని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పంట నష్టపరిహారం ముందుగా అందుతుంది. తర్వాత మనకు ఈ నెల 18న జరిగే కేబినెట్ మీటింగ్లోనే ఈ నిర్ణయాలన్నీ తీసుకుని తర్వాత మనకు annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి ఇప్పటికే ఈ గతంలో rythu bharosa పిఎం కిసాన్ పొందుతున్నా, అలాగే ఇప్పుడు కొత్తగా annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకున్న రైతులందరికీ కూడా ఒకేసారి 9000 మరియు 4000 రూపాయలు అయితే జమ కాబోతుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 9000 రూపాయలు, ఇక పిఎం కిసాన్ ద్వారా మనకు 18వ విడత 2000, మొత్తం కలిపి మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 13,000 రూపాయలను జమ చేసే అవకాశం ఉంది. ఒకవేళ మీరు పంట నష్టపోయింటే కనుక అది అదనంగా ఆ డబ్బులు అనేది మళ్ళీ కూడా అదనంగా మీకు అందించడం జరుగుతుందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారండి. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని అడుగుతున్న సహాయం ఒకటే, వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, మనకు సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి మీ యొక్క సపోర్ట్ని అయితే నాకు అందించండి. మరింత మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది మన derangula Mahesh ఛానల్.